సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. రైతులకు గుడ్ న్యూస్, ఫిబ్రవరి 8న రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ పైసలు. రైతులకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 16వ విడత నిధులను త్వరలో విడుదల చేయబోతుంది. 2024 ఫిబ్రవరి 28న మహారాష్ట్రలోని యావత్మల్ జిల్లా నుంచి ప్రధాని నరేంద్ర మోడీ ఈ నిధులను విడుదల చేయనున్నారు. ఈ మేరకు పిఎం కిసాన్ అధికారికంగా ట్వీట్ కూడా చేసింది. 15వ తేదీ 15వ విడత పిఎం కిసాన్ నిధులను గత ఏడాది నవంబర్లో మోదీ రిలీజ్ చేశారు. 8 కోట్ల మందికి రైతుల ఖాతాల్లో 18,000 కోట్లు జమ చేసింది కేంద్రం. పిఎం కిసాన్ కింద ప్రతి రైతుకు ఏడాదికి 6,000 రూపాయలు 3 విడతల్లో 2,000 రూపాయలు చొప్పున జమ చేయనున్నది. అయితే ఈ కేవైసీ పూర్తి చేసిన రైతులకు మాత్రమే ఈ డబ్బులు అందనున్నాయి. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.